జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావాలని బలంగా కోరుకుంటున్నారు వైసీపీ కార్యకర్తలు, నేతలంతా. ఆయన ప్రజల్లోకి రావాలంటే ఇంకా ఏడాదిన్నర ఆగాలి. ఏడాదిన్నర ఆగితే కానీ ఆయన ప్రజల్లోకి వచ్చేలా లేరు. అంటే 2025 అయిపోవాలి, 2026 అయిపోవాలి, 2027లో వస్తారు. ఎందుకంటే ఇంకా 2027, 28 కనుక ప్రజల్లో తిరిగితే 2029లో ఎన్నికలు వచ్చేస్తాయి. అలాగని చెప్పి ఇప్పుడు 3 ఏళ్ల పాటు 4 ఏళ్ల పాటు తిరిగే ఓపిక అయితే ఆయనకు ఉన్నట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఏమన్నంటే కొంతమంది ఆ పార్టీ నాయకులు ఇప్పుడు ఎందుకు తిరగాలి, ఎందుకు రావాలి ప్రజల్లోకి అంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు రావాలి, సచివాలయంలో ఉంటే సరిపోద్ది కదా అనుకున్నారు. ప్రతిపక్షంలో వచ్చినప్పుడు కూడా ఎందుకు రావాలి, ఎందుకు తిరగాలి అంటే, ఎందుకు రావాలి ఎందుకు తిరగాలంటే ఎక్కడో కూర్చుని ప్రెస్ మీట్ పెట్టడం వేరు, ప్రజల్లోకి వచ్చి సమస్యలు తెలుసుకోవడం వేరు. ఇప్పుడు మొత్తం 26 జిల్లాల్లో ఒక్కో పార్లమెంట్ నియోజకవర్గంలో నిజంగా తిరగాలి అనుకున్న, ఓకే పాదయాత్ర చేస్తానంటున్నారు 2027 తర్వాత, అది వేరే విషయం. కానీ పార్టీని బలోపేతం చేసే విషయంలో ఎక్కడో అమరావతిలోనో తాడేపల్లిలోనో కూర్చొని మీటింగ్ పెట్టడం వేరు. అదే జిల్లా అధ్యక్షులు పెట్టారు కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్కసారి వెళ్ళి ఆ అధ్యక్షులతో కూర్చొని అక్కడ లోకల్ నాయకులతో మాట్లాడితే, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలతో మాట్లాడితే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి. Jagan కలిసే అనే ఆనందంతో ఉబ్బు తబ్బిబ్బైపోతారు. ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టుకున్నా సరిపోతుంది. Jagan వెళ్ళి జిల్లాకు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రోజు, భారీ క్రౌడ్, పెద్ద పెద్ద సభలు, మహాసభలు కూడా అవసరం లేదు. కానీ Jagan అంత స్థాయి వెళ్ళి ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టడం ఏంటి అనేది ఇక్కడ క్వశ్చన్ రావచ్చు. ఇప్పుడు అధికారంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాం. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మీటింగ్ పెట్టుకుంటే వెళ్ళడంలో తప్పే ఉంది దాంట్లో. కాకపోతే ఆయన ఆ తరహా నిర్ణయం అయితే తీసుకోవట్లేదు. జిల్లా అధ్యక్షులు పెట్టేసిన తర్వాత ఇంకెందుకు అంటారు. మరి ఎన్నికలకు ముందు తిరుగుతారు కదా, కుదిరితే 175 నియోజకవర్గాలు తిరిగేస్తారు కదా ఎన్నికలకు ముందు. అప్పుడేంటి, అప్పుడు Jagan లాంటి ఎందుకు నియోజకవర్గానికని ఎవరైనా అంటారా? జిల్లాల మీటింగ్లు పెడతారు అప్పుడు కూడా జిల్లా స్థాయిలో. ఎన్నికలకు ముందు జిల్లాలు గుర్తొస్తాయి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం కుదరదా, వెళ్ళకూడదా ఏమో, ఇదే ఒక డౌట్. ఏది ఏమైనా ప్రజల్లో ఉండడం వేరు, ప్రజలకు అందుబాటులో ఉండడం వేరు, ప్రజల్లో తిరగడం వేరు. లేదు నేను ఇలాగే ఉంటాను, ఇలా చేస్తాను, వెళ్ళను, ఎప్పుడో 2027లో పాదయాత్ర చేస్తాం, 2026లో ప్లేనరీలో పెడతాం, అప్పుడు పెద్ద పెద్ద భారీ బహిరంగ సభల్లో మాట్లాడతాను తప్ప చిన్న చిన్న వాటికి మేము వెళ్ళము అంటే కనుక ప్రజలకు దూరం అవుతున్నాడు Jagan అనే సంకేతం అయితే వెళ్ళిపోతుంది. అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళక, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వెళ్ళక ఎలాగని. ఏది ఏమైనా పాదయాత్ర 2027లో ఉంటుంది అంటే Jagan పబ్లిక్లోకి రావాలంటే ఇంకా ఏడాదిన్నర ఆగాలనేది ఇక్కడ ప్రశ్న.